Hi, hello, నమస్తే, welcome to Hit T V. అసలు ఈ ఈ రోజుల్లో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏఐ టెక్నాలజీ యూజెస్ కన్నా మిస్యూజెస్ ఎక్కువగా ఉన్నట్లయితే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే రీసెంట్లీ మనం చూసుకున్నట్లయితే చాలా మంది సెలబ్రిటీసే కానీ, చాలా మంది కామనర్సే కానీ, చాలా మంది ఫొటోస్ని మార్ఫింగ్ చేయడం, ఈ ఏఐ అనేది ఏదైనా కొత్త ఫీచర్ వచ్చిందంటే చాలు జనాలు కూడా ఎగబడిపోయి ఆ ఫోటోని అప్డేట్ చేసుకోవడం కోసం ఏ పడితే ఆ యాప్లోకి వెళ్ళిపోయి వాళ్ళ ఫొటోస్ని వాటిని అప్లోడ్ చేసేసుకొని ఏఐ ద్వారా చాలా మంది పిచ్చెక్కిపోతుంటారు. ఇలాగా కొంతమంది వాళ్ళంతట వాళ్ళు చేసుకుంటున్నట్లయితే మరికొంతమంది మార్ఫింగ్ చేసి బ్లాక్ మెయిల్స్ చేస్తూ ఉండడం, సెలబ్రిటీస్ కానీ కొంతమంది లోన్ అప్లికేషన్స్ ద్వారా ఎవరైతే కొంతమంది లోన్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి కానీ ఈ బ్లాక్ మెయిల్స్ అనేవి ఎక్కువ అయిపోతున్నాయి. ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఈ టాపిక్ మొత్తానికి ఇప్పుడైతే మనం చాలా మంది సెలబ్రిటీస్ రీసెంట్ టైమ్స్ లో మన పవన్ కళ్యాణ్ గారు కానీ, Sreeleela గాని, కాజల్ గాని, మన రాశి ఖన్నా గాని ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఈ ఏఐ జనరేటెడ్ ఏదైతే ఉందో ఈ ఏఐ జనరేటర్ లో వాళ్ళ పిక్స్ ని మార్ఫింగ్ చేసి వాటిని పోస్ట్ చేయడం జరుగుతుంది. వాటి వల్ల ఇప్పటి వరకు వీళ్ళు ఎదుర్కోవడం జరిగింది. అలాగే చాలా మంది వీటిని యాక్షన్ తీసుకోవడం జరిగింది. రీసెంట్లీ పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా యాక్షన్ తీసుకోవడం జరిగింది. రీసెంట్లీ ఎంతమంది ఎన్ని యాక్షన్స్ తీసుకున్నా సరే ఎందుకు ఈ ఏఐ జనరేటెడ్ ఫొటోస్ ని ఎవరు చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఇదంతా మార్ఫింగ్ చేయడాలు, ఇదంతా ఎవరు చేయిస్తున్నారు ఏంటి అనేది తెలియదు. కానీ ఈ మార్ఫింగ్ మాత్రం ఎక్కువైపోయిందని చెప్పుకోవాలి. ఇప్పుడు టెక్నాలజీ యూజ్ చేసుకుంటారు, మంచిగా టెక్నాలజీ పెరుగుతుంది, ఈ టెక్నాలజీని మంచిగా యూజ్ చేసుకునేది పోయింది, కానీ ఆ రాంగ్ వేని ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. అసలు ఎందుకు ఇంత మిస్యూజ్ చేస్తున్నా గవర్నమెంట్ ఏం చేస్తుంది? గవర్నమెంట్ పట్టించుకోకుండా ఈ ఏఐ జనరేటెడ్ మార్ఫింగ్ ఫొటోస్ చేయడం కానీ ఈ మిస్యూజ్ అంతా గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవడం లేదు అనేది అయితే అర్థం అవ్వట్లేదు. ఏదేమైనా కానీ ఈ లిస్ట్ లోకి ఇప్పుడు మన Sreeleela అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రెసెంట్ మనం చూసుకున్నట్లయితే నివేదా థామస్ ఎదుర్కోవడం జరిగింది. రీసెంట్లీ నివేదా థామస్ పిక్స్ ఏవైతే ఉన్నాయో ఏఐ జనరేటర్ లో మార్ఫింగ్ చేసి చాలా అసభ్యకరంగా పోస్టులు పెట్టడం జరుగుతుంది. అలాగే చాలా గలీజ్ గా ఆమె గోప్యతను బయటకు పెట్టడం జరుగుతుంది అంటూ నివేదా థామస్ వెల్లడించడం జరిగింది. అలాగే నివేదా థామస్ తన పోస్ట్ లో కూడా చిన్న ట్వీట్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ పిక్స్ పెడుతున్నారో వాళ్ళు దయచేసి ఇవి రిమూవ్ చేయకపోతే కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అంటూ ఒక స్వీట్ ట్వీట్ అయితే పెట్టడం జరిగింది. అలాగే ఒక స్వీట్ వార్నింగ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ఇంత జరుగుతున్న, ఇంత టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఈ టెక్నాలజీని ఎందుకు మిస్యూజ్ చేసుకుంటున్నారు? యూజెస్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఉన్నా సరే మిస్యూజ్ మాత్రం ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు ఎక్కువగా యూజ్ చేయడం వల్లే, ఎవరు పడితే వాళ్ళు మార్ఫింగ్ చేసుకోవడానికి ఇది ఎక్కువగా మిస్యూజ్ కిందనే ఈ టెక్నాలజీ అనేది అయితే యూజ్ చేస్తుంది. మరి ఈ టెక్నాలజీ ఇంత మిస్యూజ్ చేస్తుంటే అసలు గవర్నమెంట్ ఏం చేస్తుంది? అసలు గవర్నమెంట్ హస్తం ఏమైనా ఇందులో ఉందంటారా ఏంటి? ఇంత జరుగుతున్న, ఇన్ని మార్ఫింగ్లు జరుగుతున్నా, ఇన్ని బ్లాక్ మెయిల్స్ జరుగుతున్నా అసలు గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఏం పట్టించుకుంటుంది అనేది అయితే మనకి తెలియదు. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ సెలబ్రిటీ లిస్టులలో నివేదా థామస్ కూడా చేరుకోవడం చాలా ఆ గలీజ్ అని అనుకోవాలి. ఎందుకంటే ఆమె పర్సనల్ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో గలీజ్గా ఏఐ ద్వారా వాటిని మార్ఫింగ్ చేసి పోస్ట్ చేయడం అనేది చాలా బాధాకరణం. అయితే ఆ నివేద థామస్ ఒక స్వీట్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి ఈ పిక్స్ ఎవరైతే వైరల్ చేస్తున్నారో, పోస్టులు పెడుతున్నారో వీటిని రిమూవ్ చేయండి అంటూ ఒక ట్వీట్ కూడా పెట్టడం జరిగింది. మరి వీటి మీద గవర్నమెంట్ ఏమైనా యాక్షన్ తీసుకుంటుందా, అసలు ఏంటి దీని మీద? మరి ఇలానే ఎంత జరుగుతున్న కొద్దీ అసలు పవన్ కళ్యాణ్ గారు కానీ, Sreeleela కానీ, రాశి ఖన్నా కానీ, ఆల్మోస్ట్ కాజల్ కూడా చనిపోయినట్టు కొన్ని ఏఐ జనరేటెడ్ ఫొటోస్ పెట్టడం జరిగింది. ఇవన్నీ డే బై డే పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గడం అనేది లేదు. సో మరి గవర్నమెంట్ వీటి మీద ఏమైనా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉందా? అసలు నివేద థామస్ ఇది కూడా మరి ఈసారి కూడా కామప్ అయిపోయే ఛాన్సెస్ ఉందా? లేదంటే నివేద థామస్ గారు కఠిన చర్యలు తీసుకున్నంత వరకు ఊరుకోము అంటే వీటి మీద ఎలాంటి కఠిన చర్యలు తీసుకుంటారు ఏంటి అనేది అయితే చూడాల్సి ఉంది. Stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.